NavataTVకి స్వాగతం.
గిరిజన సమస్యల పరిష్కారానికి కృషి చేయండి. శుక్రవారం కాకినాడ జిల్లాలో శంఖవరం మండల పరిధిలో ఉన్న మారుమూల గిరిజన గ్రామాలు ఆవెల్తి, అనుమర్తి, ఓండ్రేగుల గ్రామాలను ఏపీ రాష్ట్ర ఎస్టీ కమిషన్ సభ్యులు వడిత్యా శంకర్ నాయక్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆ గ్రామాల ప్రజలు రోడ్డు సౌకర్యం కల్పించండి మహాప్రభు, తరాలు మారినా మా బ్రతుకులు మారలేదు. ఎస్టీ కమిషన్ సభ్యులు ముందు ఆదివాసీలు కంటతడి. ఇప్పటికీ దీన స్థితిలో నివాసముంటున్నామని కమిషన్ సభ్యుడి ఎదుట ఆదివాసీలు మోర. గిరిజనులు ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఎస్టీ కమిషన్ సభ్యులు శంకర్ నాయక్ అధికారులను ఆదేశించారు. తరతరాలుగా ఈ అడవినే నమ్ముకుని బతుకుతున్నామని, కనీసం రోడ్డు సౌకర్యం లేదు, నిత్యవసర కొరకు కాలినడక ద్వారా వెళ్లి తీసుకోవాల్సిన దుస్థితి ఏర్పడిందని ఎస్టీ కమిషన్ ముందు ఆదివాసీలు కంటతడి పెట్టారు. ఆరోగ్యం బాగోలేక అనారోగ్యం పాలైతే కనీసం అంబులెన్స్ కూడా రాని దుస్థితి ఉందన్నారు. ఇంతవరకు కుల ధృవీకరణ పత్రాలు లేక ఎలాంటి పథకాలకు నోచుకోలేక ఇబ్బందులు పడుతున్నామని చెప్పుకొచ్చారు. ఆధార్ కార్డ్స్, రేషన్ కార్డ్స్, అర్హులైన వారికి పెన్షన్లు ఇలాంటి ఎన్నో సమస్యలతో సతమతమవుతున్నామని అన్నారు. విధి దీపాలు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని కమిషన్ దృష్టికి తీసుకువచ్చారు. ఏ అధికారి కూడా మా గూడానికి వచ్చిన పాపాన పోలేదన్నారు. ఈ కార్యక్రమంలో గిరిజన ప్రజా సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడు రాజు నాయక్, డాక్టర్ మధు వరహాలు, కాకినాడ గిరిజన సంక్షేమ శాఖ అధికారులు, ఎంపీడీఓ, తహసీల్దార్, జిపిఎస్ యువజన రాష్ట్ర అధ్యక్షుడు ఇస్లావత్ హనుమంతు నాయక్, మండల పోలీస్ అధికారి, వైద్యులు రామునాయక్, మండల తదితర శాఖ అధికారులు, గిరిజన సంఘాల నాయకులు మరియు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
పత్తి చేని, గంటి చేని వేసాను.
అన్ని వేస్తారా?
వేసినయే చెప్పు.
ఎన్ని ఎకరాలు ఉందమ్మా మీకు భూమి?
ఎకరం ఒక ఎకరము పత్తి చేను వేసానయ్యా.
పర్వాలే. ఎన్ని ఎకరాలు ఉంది? 10 ఉందా?
3 ఎకరాల మాకు చదవలేదు కానీ
పర్వాలే పర్వాలే పర్వాలే. పిల్లలు ఎంతమంది?
నలుగురు.
నలుగురు. ఏం చేస్తారు?
ఏం చెప్తారని ఇంకా చదవలేదు. 10 చదివేసి ఖాళీగా ఉంటున్నా.
పెద్ద పిల్లలా? పెళ్ళి అయిందా అందరికి?
పెళ్ళయింది, ఒక అబ్బాయి పెళ్ళయింది, ఇద్దరు, ఒక్కడు ఉన్నాడు, ముగ్గురికి అయిపోయింది.
ఇంకా ముగ్గురు ఉన్నారు. ఓ, ముగ్గురికి అయింది, ఒక అబ్బాయి ఉన్నారు.
ఒక అబ్బాయి చదువుకున్నాడు, చదువు
అంటే చదువుకోలే? ఏం చదువుకున్నారు? అందరూ 10ఏనా? అందరూ చదివారా?
అందరు చదివారు.
ఒక్కరు కూడా చదవలేదు.
పెద్ద అబ్బాయి 6 చదివి మానేశాడు.
చిన్న అబ్బాయి, ఇంకో అబ్బాయి
ఇంకొక అబ్బాయి 10 చదివాడండి.
ఒక అమ్మాయి ఇంటి చదివిందండి.
ఇంకొక అమ్మాయి? ఇంకొక అమ్మాయి?
ఇంకొక అమ్మాయి 10 చదివింది.
ఒక అమ్మాయి ఇంటర్ చదివింది, ఒక అమ్మాయి 10th, ఒక బాబు 6, ఒక బాబు 8th. సరే. అమ్మా, ఈ గ్రామంలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి? ఇట్రా నువ్వు చెప్పు, ఇట్రా పర్వాలేదు మాట్లాడు. ఈ ఊర్లో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి? ఈ ఊరి పేరేంటి చెప్పు.
వెళ్తాండి.
ఆవెల్తి. ఎన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి ఇక్కడ?
Please do like, share, subscribe.